ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రకటించారో ఆ ప్రకటన ఉచిత ఇసుక పేద ప్రజలకు ఒక పండుగలా ఈనాడు ఉచిత ఇసుక ప్రారంభించడం జరుగుతూ ఉంది. గత 5 ఏళ్లుగా గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కూడా ఉపాధి లేకుండా ఇబ్బందులు పడ్డారు. పనులు లేనటువంటి పరిస్థితి, పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భారమైనటువంటి పరిస్థితి. ఇసుకని అడ్డం పెట్టుకుని ప్రకృతి వనరుల్ని దోచుకుంటూ అనేక విధాలుగా వైసీపీ నేతలు కొల్లగొట్టారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అందించడం ద్వారా పేద ప్రజలకు, భవన నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా టన్ను 245 రూపాయల చొప్పున నిర్వహణ ఛార్జీలు అన్నీ కలుపుకుని, సేనరేజీ అన్నీ కలుపుకుని లోడింగ్ చేసి ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది. ఈనాడు ఈ కాలంలో నిర్మాణ రంగం కుంటుపడకుండా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాను. అదే కాకుండా సేనరేజ్ వల్ల గ్రామ పంచాయతీలు కూడా బలోపేతమై ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. గతంలో స్థానిక సంస్థలకి సేనరేజ్ నిధులు అందకుండా చేసింది గత ప్రభుత్వం. మరి ఈనాడు ఎంతో మేలు చేకూర్చే విధంగా ఉచిత ఇసుక పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ప్రజలకు ఉపయోగపడాలి, పేద ప్రజలకి మేలు కలగాలి అనే ఆలోచనతో వచ్చినటువంటి కార్యక్రమం ఈనాడు ఉచిత ఇసుక కార్యక్రమం. దాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నందుకు ఎంతో గర్వపడతా ఉన్నాను. ఇది ఎక్కడ దుర్వినియోగం కాకుండా సక్రమంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి అందే విధంగా అధికార యంత్రాంగం అందరూ చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాను. మరి ఈనాడు ఉచిత ఇసుక మళ్ళీ తదుపరి కూడా ఇదే విధంగా అందరికీ అందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.